వెళ్తున్నాడు. అసలు ప్రవక్తలు అనేవారు దేవుడు ఏం చెప్తే చేయాలండి. ప్రవక్త యొక్క పని ఏంటి అంటే దేవుడు ఏం మాట్లాడమంటే అది మాట్లాడాలంతే వాడు పని. యిర్మీయా యొక్క పని కూడా అంతే. యిర్మీయా అంటాడు, దేవుడు మాట్లాడు, నువ్వు వెళ్ళు ఫలానా ప్రజలకి మాట చెప్పు అని అంటే ఆయన బయలుదేరి వెళ్ళాడు అంతే. ప్రవక్త యొక్క పని ఖచ్చితంగా ఏంటి అని అంటే దేవుడు ఏం చేయమన్నాడో, ఎవరన్నా ఆశీర్వదించమంటే ఆశీర్వదించాలంతే, ఎవరితోనా మాట్లాడమంటే మాట్లాడాలంతే. అది రాజుతోనైనా ఫరోతోనైనా ఎవరితోనైనా సరే చెప్పమన్న మాట చెప్పేసి రావాలంతే. రైట్? ఇది ప్రవక్త యొక్క పని. కానీ ఏం చేస్తున్నాడంటే ఈ బాలాక్ అనే ఒక వ్యక్తి ఆ రాజుగారు ఆయన కబురు పంపి, నువ్వు రా, కొంత జనాంగాన్ని శపింది కానీ రా అంటున్నాడు. ముందుసారి ఒప్పుకోలేదు, రెండోసారి ఒప్పుకోలేదు, మూడోసారి అన్నాడు నీకు బోల్డంత ధనం ఇస్తామన్నారు అంతే. అక్కడ పడ్డాడు. వెంటనే ఏమైపోయాడంటే బయలుదేరడం మొదలెట్టాడు. బయలుదేరాడు, బయలుదేరాడు. అప్పటికి దేవుడు వద్దంటే లేదు అని బయలుదేరాడు. తీరా చూస్తే 25 వచనంలో ఆయనకి ఎదురుగా ఎవరున్నారో తెలుసా? దేవుని యొక్క దూత ఉంది. ఒకవేళ దేవుడు నిజంగానే వెళ్ళమని ఉంటే దూత ఉండకపోదు, రైట్? కానీ దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నాడు కనుక ఆయన కళ్ళు ఏం చేయబడ్డాయి అంటే మూయబడ్డాయి. అంటే నేను చేస్తున్నాను మంచి పని అనుకుంటున్నాడు ఆయన, నేను చేసేది చక్కటి పని అనుకుంటున్నాడు, నాకు ఇచ్చిన తలాంతులు నేను ఉపయోగిస్తున్నాను అనుకుంటున్నాడు. తీరా చూస్తే అది దేవునికి వ్యతిరేకమైన పని కనుక అతని కళ్ళుకి ఏం కనబడట్లా, ఏం కనబడట్లా. వెళ్తున్నాడు, చూస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, ఇంకంతే. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? బాలాకు దగ్గర మోయాబు దేశం వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళి వారిని శపించాలి, ఇది నా పని. ఎందుకంటే నాకు ఇప్పుడు ధనం ఇస్తున్నారు, ఆస్తి ఇస్తున్నారు, వాళ్ళని సంపాదిస్తున్నారు కనుక అవి కనబడుతున్నాయి. ఏంటి? ఆస్తి పాస్తులు కనబడుతున్నాయి, ఇచ్చే బహుమానాలు కనిపిస్తున్నాయి, ఏం కనబడట్లేదు? చూసారా? తీరా గాడిద కళ్ళు కనబడ్డారంటే ఎవరు కనబడ్డారు? దేవుని యొక్క దూత. ఇంక ఈ గాడిద ఏం చేసిందంటే, ఇటు గోడ ఉంది, ఇటు గోడ ఉంది, ఈ గాడిది ఈ గోడను అంటు పట్టేసిందంట. పట్టుకెళ్ళి ఏమైంది? దీన్ని భయం వేసింది. దీన్ని అంటు పట్టి నొక్కేస్తే 3 సార్లు కొట్టాడంట గాడిద. ఎన్నిసార్లు? 3 సార్లు కొట్టాడంట. వెంటనే దేవుడు గాడిద నోరు తెరిచాడంట. గాడిద అంటుంది, ఏ ఎందుకు కొట్టావు? ఎవరు మాట్లాడుతున్నారు? గాడిద మాట్లాడుతుంది. ఎందుకు కొట్టావు? 3 సార్లు కొట్టాల్సిన పని ఏంటి? నన్ను కొట్టాల్సిన పని ఏంటి? ఎందుకు కొట్టావు అని అంటే, ఏ నువ్వు ఎందుకని ఇలా చేసావు, నా కాళ్ళు నొక్కేసావు, నాకు నొప్పి వచ్చేలా చేసావు, ఎందుకు వెళ్తలేదు నువ్వు ఎదరికి అన్నాడు. తీరా అప్పుడున్న మాట ఏంటో తెలుసా? నీకు తెలీదు, ముందు ఎదర ఖడ్గం పట్టుకుని దేవుని దూత ఉంది, అది నాకు కనిపించింది కనుకనే నేను ఆగాను. ఏ చిన్నప్పటి నుంచి దగ్గర లేనా? ఇన్ని సంవత్సరాలు ఎప్పుడన్నా ఇలా జరిగిందా? ఎప్పుడన్నా నేను లాగునా? ఇలాంటి పరిస్థితి ఏర్పడిందా అని మాట్లాడినప్పుడు చూడండి అక్కడ 31వ వచనం, దేవుడు అంతలో యెహోవా బిలాము కన్నులను తెరిచెను. ఏం చేశాడంట? కళ్ళు తెరిచినప్పుడు ఎవరు కనపడ్డారు? దేవుని యొక్క దూత ఏం పట్టుకుందంట? ఖడ్గం పట్టుకుని ఉందంట. ఎవరి దూత? దేవుని దూత ఖడ్గం పట్టుకుని ఉందంట. మరి అప్పటి వరకు ఏం అవ్వలేదు కళ్ళు, రైట్? కళ్ళు మూయబడ్డ అప్పటి వరకు కూడా. ఏ వైపు ఉన్నాయి కళ్ళు అని అంటే ఇచ్చే బహుమానాల మీద ఉన్నాయి కళ్ళు. అందుకే దేవుడు ఆ కళ్ళును తెరిపించడానికి గాడిద కళ్ళు ఓపెన్ చేశాడు ముందు. దేవునికి స్తోత్రం. రైట్, గాడిద నోరు కూడా ఓపెన్ చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నాం, ఈ మందిరంలో ఉన్నాం. ఇక్కడ దేవుడు మాట్లాడించమంటే ఈ రాడ్డుతో మాట్లాడించలేడా? దీని నోరు తెరిచాడు అనుకోండి, రాడ్డు మాట్లాడద్ది, రైట్? ఆ కారు మాట్లాడలేదా? మన ఇంటి దగ్గర కుక్కలు మాట్లాడలేదా? ఎప్పుడు దేవుడు వాటి నోరుని తెరిస్తే కుక్కలు కూడా, కాకులు కూడా, పిల్లులు కూడా, ఈవెన్ స్తంభాలు కూడా మాట్లాడతాయి. అంటే నీకు నాకు కూడా ఒకవేళ బిలాముకు బుద్ధి చెప్పినాడు, మనకు కూడా చెప్పాలని ఆశపడితే దేవుడు అన్నిటితో మాట్లాడించగలడు ఆయన. అందుకే వాక్యం చెప్పబడుతుంది, ఈ గోడలో ఉన్న ఇటుకలు కూడా రేపు పొద్దున మన గురించి సాక్ష్యం చెప్తాయంట. ఎందులో ఉన్న ఇటుకలు? ఇటుకలకి జీవం ఉందా? ఇటుకలకైనా శరీరం ఉందా? ఇటుకలైనా మాట్లాడతాయా? ఇటుకలు ఏమైనా వింటాయా అంటే దేవుని లెక్కలు ఇటుకలు కూడా వింటాయి, దేవుని దగ్గర సాక్ష్యం చెప్తాయంట. రైట్, ఆలోచించండి. అంటే దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. ఇప్పుడు ఈయన కళ్ళు ఎక్కడ మూసుకుపోయినాయి అని అంటే డబ్బు వస్తుందనే ఆశతో ఈ కళ్ళన్నీ కూడా మూసుకుపోయినాయి. తప్ప ఒప్పని ఆలోచించట్లేదు. అక్కడేమో ఏమైంది? ఆమె పరిస్థితి వేరు. ఆమె పరిస్థితి ఎలాంటిది అని అంటే చావు బ్రతుకులో ఉంది, కష్టం గురించి ఆలోచిస్తుంది కానీ దాని సమాధానం వెతకడానికి ఆమె ప్రయత్నం చేయట్లేదు. కానీ దేవుడు చిన్నవాని మొర విని ఆమెకి కళ్ళు తెరిచాడు. అప్పుడు నీటి బుగ్గ ఎక్కడ ఈయన కళ్ళు తెరిస్తే దేవుని యొక్క దూతను చూశాడు. దేవునికి స్తోత్రం. చూసారా? అంటే మన కళ్ళు తెరవబడకపోతే దేవుని దూత కనబడదు, నీటి బుగ్గ కూడా కనబడదు. ఇంకో చిన్న చూద్దాం. రెండో రాజుల గ్రంథంలో 6వ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ ఇది మూడో సంఘటన. ఈ సంఘటన ఏంటి అని అంటే, ఈ సంఘటనలో మనకు కనిపించేది ఎలీషా గారు కనిపిస్తారండి. ఎవరు కనిపిస్తారు? ఎలీషా. అప్పటికే వీళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అని అంటే, పరాయి దేశంలో ఉన్న రాజు వీళ్ళ మీదకి యుద్ధం చేయడానికి చూస్తున్నాడండి.